ఈరోజు కదిరి పట్టణానికి చెందినటువంటి కొన్ని దశాబ్దాల నుండి కాంగ్రెస్ పార్టీ పట్ల నిబద్ధతగా, కాంగ్రెస్ పార్టీయే మాకు ఏకైక పార్టీ అని చెప్పి కాంగ్రెస్ పార్టీని నమ్ముకుంటూ ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక యువకుడు, ఉత్సాహవంతుడు, కాంగ్రెస్ పార్టీ కోసం, కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం నిబద్ధతతో, ఒక కమిట్మెంట్తో పనిచేస్తాడనేటువంటి నమ్మకంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ జైనుల్లాని గుర్తించి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శిగా నియమించడం ఈరోజు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా హర్షిస్తూ.
ఈరోజు మా సోదరుడైన సోదరుడైన జైనుల్లా గారికి స్టేట్ మైనార్టీ జనరల్ సెక్రటరీ అవకాశం ఇచ్చినందుకు శ్రీ మన స్టేట్ రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు షర్మిలమ్మ గారికి, అదేవిధంగా స్టేట్ మైనార్టీ ఇన్ఛార్జ్ దాదా గాంధీ గారికి, అదేవిధంగా యూత్ ఐకాన్ అయిన మన కే కదిరి ఇన్ఛార్జ్ షానవాజ్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఇవాళ చూస్తే పరిస్థితులు స్టేట్లో చాలా దౌర్భాగ్యంగా ఉంది. మన స్టేట్ అభివృద్ధి చెందాలన్నా, దేశం అభివృద్ధి చెందాలన్నా అది కేవలం కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీ సాధ్యం కాదని నేను తెలియజేస్తున్నాను. వచ్చే రోజుల్లో ఖచ్చితంగా మన యువజన నాయకుడు రాహుల్ గాంధీ గారిని ప్రధాని మంత్రిగా, అలాగే మన షర్మిలమ్మ గారిని సీఎంగా చూడడం మన సీఎంగా చూడాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా కదిరిని కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చే రెండు వేల తొమ్మిది ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం ఖాయం. కదిరిలో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరడం ఖాయం. అలాగే అదేవిధంగా కేఎస్ షానన్న గారు ఈసారి కదిరి ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీ పోవడం ఇది కూడా ఖాయం. జై కాంగ్రెస్, జై భారత్.
ఈరోజు మా కదిరి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మా షాన్వాజ్ కదిరి ఇన్ఛార్జ్ గారి ఆధ్వర్యంలో మా జైనుల మా అబ్బాయి జైనులకు మైనార్టీ జనరల్ సెక్రటరీగా ఇచ్చినందుకు మేము మైనార్టీ దాదా గాంధీ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే మా పిసిసి అధ్యక్షుడు షర్మిలారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ భారతదేశం అంతా అత్యంత మెజార్టీతో గెలవబోతోంది. మన రాహుల్ గాంధీని ప్రధానిగా మనం చూడబోతున్నాము. అలాగే మన షర్మిలమ్మ గారు కూడా మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా చూడబోతున్నాము. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ బలోపేతానికి మా కదిరి తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున మా షాన్వాజ్ గారి ఆధ్వర్యంలో కదిరి కూడా మేము కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతున్నాము, ఎమ్మెల్యేగా, ఎంపీగా.
రాబోయే రోజుల్లో భారతదేశం నుండి ఎదురు చూస్తున్నారు అతని తప్పకుండా మనమంతా కలిసి కాంగ్రెస్కు బలోపేతానికి అందరూ కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు.